హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs.
ఈరోజు వీడియోలో
వీడియోలో ఎన్ని సంవత్సరాలైనా పాడవని రుచికరమైన వాము వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎన్నో సంవత్సరాల నుంచి రెగ్యులర్గా సమ్మర్ వచ్చేటప్పుడు ఇలానే చేసి పెట్టుకుంటారు చాలా మంది వరకు. ఒకసారి ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకునే పప్పు, రసం, సాంబార్ అన్నిట్లోకి సైడ్ కాంబినేషన్గా చాలా బాగుంటాయండి vadiyalu. చాలా గుల్లగా క్రిస్పీగా సూపర్ ఉంటుంది. మనమైతే ఇక్కడ బియ్యం పిండితో ఈ వడియాలు చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ vadiyalu చేయడానికి ముందుగా మనకు కావాల్సింది అయితే బియ్యం అండి. రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని ఒక రెండు గ్లాసుల దాకా ఇక్కడ నేను తీసుకుంటున్నాను. అర కేజీ బియ్యం దాకా పడుతుందండి. నేను తీసుకున్న గ్లాస్ అయితే పావు కేజీ గ్లాసు. సో దాన్ని బట్టి చూస్తే అర కేజీ బియ్యం అయితే ఇక్కడ నేను వాడుతున్నాను. ముందుగా బియ్యాన్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. దీనిలో ఉండే దుమ్ము ధూళి అంతా కూడా పోయేలాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం వేసి కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది వేసుకొని పిండి రుబ్బు ఎలా ఉంటుందో ఆ విధంగా మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడైతే సింపుల్ ప్రాసెస్లో మీకైతే రెసిపీ ఎలా చేయాలో చూపిస్తున్నాను కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేస్తున్నాను. బియ్యం మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండీ లాంటిది, నేను ఇక్కడైతే కుక్కర్ వాడుతున్నాను. మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి పదిహేను గ్లాసుల దాకా నీరు అనేది పడుతుంది. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోనే నీళ్ళు క్వాంటిటీని కూడా తీసుకోవాలి. నీళ్లు మొత్తం వేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి ఎసరునైతే మరగనివ్వండి. నీళ్ళు అనేవి కొంచెం మరుగుతునేటప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేయగానే వేడి నీళ్ళు కాబట్టి కరిగిపోతే కరిగిపోతుంది, కానీ ఒకసారి అయితే మరొకసారి గంటితో అయితే ఈ విధంగా కలుపుకోవాలి.
పోతుంది.
మరొక రెండు మూడు నిమిషాల పాటు నీళ్ళనైతే బాగా మరగనివ్వండి. ఈ విధంగా నీళ్ళు అనేది మరుగుతునేటప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, దాన్నైతే ఇందులో వేసి బాగా కలపాలండి. చూస్తున్నారు కదా నీళ్ళైతే ఎంత బాగా మరుగుతున్నాయో. ఈ విధంగా మరిగితే మనకి vadiyalu అనేవి చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతో అలా కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా. గంటితో కానీ కలపడం ఒక్క నిమిషం ఆపేసినా అడుగనేది అంటుతుంది, ఉండలు ఉండలు కట్టడం కూడా అవుతుంది. నేను ఇక్కడైతే పప్పు గుత్తి సహాయంతో మొత్తాన్ని కూడా బాగా ఉండలు అనేది అస్సలు కట్టకుండా ఉండేలాగా మొత్తాన్ని అయితే ఈ విధంగా కలుపుతున్నాను. ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట మీద అయితే ఉడకనివ్వాలి.
రవ్వ అనేది కాస్త ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా వామ్ అనేది వేసుకోవాలి. వాముని వాటర్లో కానీ లేదంటే పిండితో పాటు వేసేస్తే వడియాల రంగు అనేది మారిపోతుంది. అందుకనే పిండి మొత్తం ఉడికిన తర్వాత వామ్ అనేది వేసుకోవాలి. జీలకర్ర అనేది వేసుకున్నామంటే పురుగు పడుతుంది. వామ్ అనేది వేసుకున్నామంటే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఎండలోనైతే ఒక పల్చని కాటన్ చీర ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. దీని మీద మనం చేసి పెట్టుకున్న పిండి అయితే ఉంది కదా, దాన్ని అయితే ముందు గంటితో వేస్తున్నానండి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో వేయనీకి అవ్వదని ఫస్ట్ గంటితో వేసాను. కాసేపు చల్లగా అయిన తర్వాత మనం చేత్తోనే ఈజీగా వేసుకోవచ్చు. మనం ఉదయాన్నే ఈ వడియాలైతే పెట్టుకుంటే మంచిదండి. ఎండ అనేది ఎక్కువైందంటే మనం ఎండలో ఉండి వడియాలైతే పెట్టుకోలేము. సో మార్నింగ్ అయితే ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి హ్యాపీగా వడియాలైతే పెట్టేసుకోవచ్చు. ఇవైతే ఈ సాయంత్రం వరకు ఎండితే సరిపోతుందండి. ఇప్పుడైతే వీడియో అయితే నేను సాయంత్రం చేస్తున్నాను మళ్ళీని. ఇప్పుడు వడియాలైతే మొత్తం ఎండిపోయాయి కదా, వీటిని చీర నుంచి తీయడానికి చీర వెనకాతలైతే నీళ్ళు అనేది కొంచెం జల్లుకున్నామంటే వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా వడియాలు మొత్తాన్ని కూడా మనం చీర నుంచి అయితే తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎండ అనేది వస్తుంది కదా, అప్పుడు మరొక రెండు రోజుల పాటు ఎండలో పెట్టుకున్నామంటే ఎంతో రుచికరమైన వాము వడియాలు అయితే రెడీ అయిపోతాయి. మనం తీసుకునే చీర ఉంటుంది కదా, అదైతే మటుకు కలర్ వదులుతుందా లేదనేది చూసుకోవాలి. లేకుంటే వడియాలు అనేది ఈ విధంగా కలర్ అనేది వచ్చేస్తాయి. ఈ మిస్టేక్ అయితే చెయ్యొద్దు. సో ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన వాము వడియాలు అయితే రెడీ అయిపోతాయి. వీటిని పప్పు, సాంబారు, రసము, ఇంకా ఏమైనా కూరలు చేసుకున్నా కూడా వాటిలోకి సైడ్ కాంబినేషన్గా ఎంతో బాగుంటుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట vadiyalu అయితే అంత హెల్దీ కాదండి. సో ఇంట్లోనే ఇలా ఈజీగా ఎంతో టేస్టీ అయిన వాము vadiyalu అయితే ట్రై చేయండి. ఇంతకీ నా వీడియో కనుక నచ్చింది అంటే మటుకు లైక్ చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.